ఏడు దాకా వచ్చాడాక మాకు సముద్రం అంటే భయం అది ఇది అన్నారు. ఇప్పుడు దాని నుంచి అసలు దగ్గర కూడా పడలే, మేము రాము మేము రాము అంటున్నారు.
మనం ఉండిన దగ్గర నుంచి అవుతుందని చెప్పేస్తున్నారు.
అట్టుంటే సముద్రం ఇదిగోండి, పాల సముద్రం, పాల సముద్రం. ఇటు యశ్ బ్రో, బ్రో కాలనీ బ్రో తినేస్తా, టైం అయిపోయింది అనుకో 11 అట్టని పచ్చిది తినేస్తా.
పచ్చిది ఎందుకు తిన్నాను, కాల్చుకునే తింటా.
50% కాలింది తినేసాడు బ్రో. నాకు కూడా రోజు పెట్టాడు, బాగానే ఉంది. ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఏం బ్రో దోరగా వేయించినట్టున్నదా? పాపం బ్రో చూడండి చెమటలు పట్టి.
చూడు
ఎండు చేపలు కింద పారేసినప్పుడు తలకాయలు పిల్లులు వచ్చి చూస్తా ఉంటే ఎప్పుడెప్పుడు ఆశ ఎత్తుకుని వెళ్దామని అట్లా విషయం. ఏడ ఏం తింటావా? ఎట్టుందా?
ఇది ఏ స్టైల్ బిర్యానీ నాకు తెలియదు కానీ
కుండలో చేసింది మీరే కదరా చేసింది. ఏ స్టీల్ బిర్యానీ తెలియదు అంటున్నావా?
నేను కాదు, నేను అందిస్తా ఉన్నా. చరణ్ బ్రో చేశాడు, చాలా బాగా చేశాడు.
డ్రోన్ అయితే తెచ్చా ఎగరేద్దామని, కానీ గాలి ఎక్కువగా ఉండేటప్పటికి ఎగరంత భయంగా ఉంది. అంటే నేల మీద పడితే తెచ్చుకోవచ్చు, సముద్రంలో పడితే ఇంకంతే కదా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు తెచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈ వాయిస్నే మీకు ఇవాళకి అర్థమైపోయింటుంది. మన సముద్రం కాడికి మళ్ళీ వచ్చాం. అసలు ఏం జరిగిందంటే 9:03 టైము ఉన్నట్టుండి మన దగ్గరికి ఒక యూట్యూబ్ రోల్ వచ్చేసి బ్యాచ్ ఇప్పుడు సముద్రం కాడ పోవాల్సిందే అవ్వదు, ఆడకు పోవాల్సిందే సమస్య లేదన్నారు. ఇంకేం చేయలేక ఉన్నట్టుండి వచ్చినాం అనమాట. ఇప్పుడు వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తా. ఆల్రెడీ ఇవాళ కనుక్కునేసి ఉంటారు. ఆయన ఈ మధ్య గుండు కూడా చేసుకున్నాడు, మారి మేకోవర్ మార్చున్నాడు. బ్రో వస్తావా? వాళ్ళ యశ్ బ్రో, ఇంకో వాళ్ళ తమ్ముడు జిమ్ము బ్రో, తర్వాత నాని బ్రో, ఈయన కూడా వాళ్ళ తమ్ముడే.
Pritam Nani bro,
తర్వాత ఇంకొక యూట్యూబరు నాగా గేమింగ్, తర్వాత వచ్చి Naga food and vlogs.
Naga food and vlogs,
వీళ్ళందరూ అయితే ఇప్పుడు క్యాంపింగ్ చేద్దాం బ్రో, కుదరదు అని చెప్పి వచ్చారు. బ్రో ఉన్నట్టుండి చెప్తే అట్ట బ్రో,
అదేగా సర్ప్రైజ్ అంటేనా?
అది సర్ప్రైజ్ కాదు సార్. వీళ్ళు అయితే ఉన్నట్టుండి ఫోన్ చేసి మేము వస్తున్నాం అవ్వాల్సిందే అని చెప్పి వచ్చి తీసుకొని వచ్చేసినారు. ఇప్పుడు మనం ఇంతకు ముందు చేసాం కదా తూపులపాలెం సముద్రం, ఆడే అయితే ఉన్నాము. కాకపోతే ఇప్పుడు కసురు మీద ఉంది, మీకు సౌండ్ కూడా వినిపిస్తుంటుంది. సముద్రం చూపించేసి మనకు తెలుసు కదా, ఒక దూరంగా పోయి అన్ని కుక్ చేసుకుంటాం. ఎందుకంటే వాయిస్ కూడా కరెక్ట్గా రాదు కాబట్టి మనం దూరంగా వెళ్ళి ఈరోజు కొన్ని రకాల వంటలు ఉన్నాయి కొత్త కొత్తవి. మన సముద్రంలో ఈరోజు ఎవరు bro?
Charan bro, Charan bro, Charan bro.
Charan bro వెనకాల ఉన్నాడు, చూపిస్తా. కెమెరామ్యాన్ ఈరోజు అంటే వెళ్తా కూడా వచ్చాడు ఆ బ్రో కూడా, ఆయన అయితే చేస్తాడు, ఆయన విజయ్ కలిసి ఈరోజు అన్ని చూపిస్తాం మీకు. ఒక్కసారి సముద్రం చూపిస్తారండి. బ్రో ఎట్టుంది అసలు సముద్రం? ఏడు దాకా వచ్చాడాక మాకు సముద్రం అంటే భయం అది ఇది అన్నారు. ఇప్పుడు దాని నుంచి అసలు దగ్గర కూడా పడలే, మేము రాము మేము రాము అంటున్నారు.
మనం ఉండిన దగ్గర నుంచి అవుతుందని చెప్పేస్తున్నారు.
అట్టుంటే సముద్రం ఇదిగోండి, పాల సముద్రం, పాల సముద్రం ఈ టైంలో. కాకపోతే సముద్రానికి నైట్ టైంలో ఎవరు రాబాకండి, ఒకరంతా డేంజరు. మేము మాకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వచ్చాము. అందులోకి సముద్రం దగ్గర కూడా మేము దిగను కూడా దిగము, ఎప్పుడు వచ్చినా కూడా దూరం నుంచే వీడియో తీసుకుని వెళ్ళిపోతాము. మీకు కూడా దిగింది ఎప్పుడు కనిపించింది వీడియో, ఎందుకంటే మేము దిగం కాబట్టి ఎవరైనా జాగ్రత్తగా ఉంటాము. మీరు ఎవరు రాబాకండి. చూడండి ఎట్టుందో, అదిగోండి అక్కడ చంద్రుడు వస్తా ఉన్నాడు.
నాకు ఈరోజు మంచి ఆయుధం దొరికింది.
ఈ చంద్రుడిని ఈ అనేది ఇదే ఈ సముద్రం చూస్తే మనకు ఆకలి తగ్గదు కాబట్టి మనం పోయి వండుకొని తర్వాత ఇదంతా చేసుకుందాం.
సముద్రాన్ని
మనం ఫస్ట్ అయితే మనం వంటకాడికి వెళ్ళిపోదాం. వచ్చింది. ఇప్పుడు మనం కట్లు కూడా తెచ్చుకోలేదు కాబట్టి అన్ని కట్లు ఏడేదో ఏరుకోవాలా బ్రో. అవి కాదు బ్రో, మనం ఇట్టు చూసామనుకో ఈజీగా సౌకట్లు ఎక్కువ ఉంటాయి,
2000
ఎండుగానే ఉన్నాయి చాలా ఎండు.
ఎండుగానే ఉండాలిలే. ఇక్కడ ఒక పెద్ద కొమ్మ చిక్కింది, ఇది పోయించుకొని ఇంక మనం వంట అయితే వండుకోవచ్చు. ఫ్రెండ్స్ మనం అయితే చికెన్ మ్యారినేట్ చేసేసుకున్నాం, చాలా వాసన కూడా బాగా వస్తూ ఉంది. ఇప్పుడే ఏడకొచ్చి చేసుకున్నాం, ఇంటికాడ ఏం చేసుకోలేదు. దీంతో అయితే మనం ఫ్రై చేసుకుంటున్నాం. అలాగే ఈరోజు కుండ బిర్యానీ కూడా చేసుకుంటున్నాం. మన వాళ్ళు అయితే అందరూ కుండ బిర్యానీ కావాలని అడిగారు, ఈ రెండు అయితే చేస్తున్నాం. కాసేపట్లో చూపిస్తాయి ఎలా వస్తాయో. అన్నీ తరుక్కొని మ్యారినేట్ చేసేటప్పటికి టైము 10:17 అయింది. ఇప్పుడు పెడుతున్నాం కుండ పొయ్యి మీద. అది ఎప్పుడు బిర్యానీ అయ్యి ఎప్పుడు మేము తినేది అర్థం కాల.
12 అయిపోద్దిలే ఈరోజు, ఇబ్బంది ఏం లే. 12 అయిపోద్ది.
12 అయిపోద్దంట, చూడాలి. ఇప్పుడే మంట పెట్టుకుంటా ఉన్నాం. ఇంక ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తే తినేటప్పుడు టైం ఎంత అవుతుంది నాకు తెలిసి ఖచ్చితంగా 12 పైనే అవుతుంది.
నేనేమో ముందు జాగ్రత్త ఇంటికాడ తినేసి వచ్చా.
వాడు తినేసి వచ్చేసాడు ఫ్రెండ్స్, నాకు ఆకలి పడుతున్నది. ఈ పొయ్యి మీద అయితే కుండ పెట్టి బిర్యానీ చేయడానికి చేస్తున్నాం. ఇక్కడ మన యశ్ బ్రో అయితే చీకులు ఆడ నుంచే పుల్లలు తెచ్చుకున్నాడు ఓలూరు నుంచి. ఆయన అయితే చీకులు తయారు చేస్తున్నాడు. ఇగోండి, అంటే అంత ఎక్కువ ఏం కాదు, ఊరికే ట్రైల్ వేస్తున్నాం అనమాట సరదాగా.
నిప్పుల మీద కాల్చాల్సింది
అవును, చీకెన్ పుల్ల కాలిపోదా?
చీకర పుల్ల కాదు బ్రో ఇది.
అప్పలు కాలదా?
ఏది కాలిస్తే కాలిపోదా?
మరి అట్టు పెడితే కాల కాల చికెన్ కింద పడిపోద్ది కదా.
ఏం పడతాం యశ్ బ్రో. బ్రో కాలనీ బ్రో తినేస్తా, టైం అయిపోయింది అనుకో 11 అట్టని పచ్చిది తినేస్తా.
బ్రో పచ్చిది ఏంది తిన్నాను, కాల్చుకునే తింటా.
50% కాలింది తినేసాడు బ్రో. నాకు కూడా రోజు పెట్టాడు, బాగానే ఉంది. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, టైము చాలా లేట్ అయిపోయింది. ఒక పక్క ఆకలి, టైం వచ్చి 10 పైన అయిపోయా. ఈ టైంకి మామూలుగా అయితే తినేసి ప్రశాంతంగా పడుకునేటోళ్ళం. ఇగోండి,
మహా మంట మీద కాదు కావాల్సి, నిప్పుల మీద కాలేసి.
నేను అందుకే సెగ మీద కాలుస్తున్నా ప్రశాంతంగా.
లేదు
ఓ నువ్వు గమ్మునుండి ఆ స్వామి, నీకు తెలీదా?
అంతే అంటావా?
నాకు బిర్యానీ కంటే ఇదే ఒకరంత వాటంగా పుల్ల కలిపోతుంది.
ఏడు భలే భలే ఉంది ఏడ భలే ఉంది ఇక్కడ ప్లేస్.
ఇదే బాగుల్లా ఒక చెక్క తెచ్చిన దాంతో కాల్చుకుంటా ఉన్నాం.
ఇది చెక్క లవంగమే.
ఎట్టుందా? నేను కాల్చింది ఫ్రెండ్స్ అదే.
నాకన్నా మధు బ్రోనే బాగా కాల్చాడు.
నేను కూడా తెచ్చేసుకున్నా.
అరే యారో విజయ్, ఏమవుతుందా విషయం?
నా ఏ పని కాలేదు నా ఈరోజు. నువ్వేమో నీ పనులు నువ్వు చీకులు అంటున్నావు, పకోడా అంటున్నావు, అదే మమ్మల్ని చంపేస్తున్నావు ఈరోజు నువ్వా.
కింద మాడుతున్నాడా?
మన వాళ్ళందరూ పోయమంటే వాళ్ళ వల్ల కావట్లా, ఇంకెట్టయితే తెల్లారిపోద్దని నేనే వచ్చి కూర్చున్నా. చూపిస్తారండి ఎంతవరకు అయిందో కుండ బిర్యానీ. చికెన్ వేసేసి బాగా ఉడికిపోయింది. తర్వాత అయితే నీళ్ళు పోస్తున్నారు మన వాళ్ళు. ఇది తెల్లిన తర్వాత ఇంకైతే మనం రైస్ వేసేసుకుంటాం. తర్వాత బిర్యానీ కూడా రెడీ అయిపోద్ది. చూడండి ఆవిరెట్టు కొడతా ఉందో. కాసేపట్లో కుండ బిర్యానీ రెడీ చేస్తా, ఖచ్చితంగా రెడీ చేస్తా. వాళ్ళకైతే పొయ్యి మంటేసి ఇచ్చేసా, బాగా మంటే మండుతా ఉంది. ఇప్పుడైతే వాళ్ళైతే బియ్యం వేస్తా ఉన్నారు. నేను చూడండి ఏం చేస్తున్నాను, ఇదిగోండి ఈ చికెన్ అంతా ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు నూనె పోస్తున్నా, చిన్న బాండ్లు చిన్న పిల్లకాయలు పెట్టుకొని ఆడుకుంటారు ఆ విధంగా పెట్టా. ఇంకా కాలువలో ఇంక సెట్ కాల మనకు, రాయలు ఈ టైంలో దొరకవు కాబట్టి. ఏం బ్రో వేసానా?
వేసి వేడి వేడిగా
ఉండు బ్రో ఇగో ఇది నువ్వే బ్రో, నేను ఎత్తనా.
చేస్తున్నప్పుడా కొంచెం కానీ
హేమంత్ బ్రో, యశ్వంత్ బ్రో వాళ్ళ తమ్ముడు, వాళ్ళ వీడియోలో కనిపిలా, మన వీడియోలో కనిపించాడు.
ఏమేస్తుంది ఇప్పుడు అందరికీ
వేసేది వచ్చి కదా నీకు, అదే అంతంతలా ముక్కలు ఉన్నాయా ఫ్రైకా?
అనేక
సరే ఇగో లేకపోతే లెగ్ పీస్ వేసి మూడు
లెగ్ పీస్లు అసలు కూడా దీంట్లో
ఉడకతాయి దీంట్లో. నేను ఎయ్ కాలిపోయింది కాలిపోయింది, భయంకరంగా కాలిపోయింది. వేసి
బ్రో చాలా వేసేది అసలు ఉప్పే లేదు బ్రో, ఉప్పు లేదు. లేదు నేను ఎంత బ్రో, నేను ఎంత చేసినా కూడా కొంచెం ఉప్పు తెలుస్తుంది టేస్ట్.
ఫ్రెండ్స్ దీన్ని కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ బాండ్లు ఇట్లా దొల్లిందనుకో కష్టం. దొల్లదులే, ప్రస్తుతానికి బాగానే పెట్టున్నా.
ఉందే
chickenfry అయితే సన్న మంట మీద చేస్తున్నా, ఎక్కువ మంట మీద చేస్తే లోపల ఉడకకుండా బయట వరకే మాడిపోద్ది. మనకు ఏమైనా ఫస్ట్గా ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తుందో తినేవాళ్ళు చెప్పాలి. ఇంకా చూడండి నా చుట్టూరు చూడండి ఎంతమంది ఉన్నారో చూస్తా. ఎండు చేపలు కింద పారేసినప్పుడు తలకాయలు పిల్లులు వచ్చి చూస్తా ఉంటే ఎప్పుడెప్పుడు ఆశ ఎత్తుకుని వెళ్దామని అట్లా నాది విషయం. ఏడ ఏం తింటావా?
నాకు ముందు ఒకటి తినాలి ఉంది.
అది ఇంకా ఉడకలా, ఉడికితే తిను బ్రో. బ్రో చూడు లెగ్ పీస్ ఎట్లా ఉడుకుతుంది చూపిద్దురా. నేను ఇదిగోండి లెగ్ పీసు. బ్రో ఇది ఎవరికి బ్రో? మీలా
లెగ్ పీస్ నాదే.
నీదేనా? ఇదిగోండి 11:24 టైం, ఇంకా ఏం తినలా. ఆడ చూస్తే ఆ బిర్యానీ ఆడే ఉంది, ఆడ చూస్తే ఫ్రై చేస్తా ఉన్నా.
మీరు లోడు
12 పైన అవుతుంది ఈరోజు, అంటే రేపటికి తింటున్నాం. ఈరోజు వచ్చి రేపటికి తింటాం మేము. ఏం బ్రో బిర్యానీ ఎంతసేపు పడుతుంది ఇంకా?
ఇంకో 10 minutes 5 minutes అంతే.
అంతేనా? ఫైనల్గా మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆరబెట్టుకోవడానికి దీంట్లో పోసుకుంటున్నాం.
ఇంక ఈ పకోడా ఉడకాలి.
బ్రో చెమ్మ ఉన్నట్టుందా? ఆరుతుందా? ఆరిపోద్దా?
అన్నా అది కుండ బిర్యానీ కదా అందుకని.
చూడండి ఎట్టుందో.
ఇప్పుడు మనం పైన దమ్ వేసుకోలేం కదా, అందుకని చెమ్మ చెమ్మగా ఉంది.
ఇది బయటకు తీసేటప్పటికి 12:44 అయింది టైం.
11:44.
ఛే 11:44 అయింది టైం కూడా అర్థం కావట్లేదు, కళ్ళు కనిపిస్తాయి కదా ఆకలికి.
మదన స్టార్టింగ్ అయ్యేటప్పుడు నీకేం చెప్పానా?
ఆకలికి అవును 12 అవుతుందని చెప్పి బిర్యానీ అయితే వడ్డించేసుకున్నాం.
12 అవుతుందని చెప్పా.
ఇంకెవరు పట్టుకోలే, ఇంక వడ్డించుకొని తినడమే. మనం ఇక్కడ అందరికీ పెట్టేది ఏముండదు, ఎవరు దోలు తింటమే ఈరోజు, ఎందుకంటే అందరూ మనోళ్ళే కాబట్టి. యష్ బ్రో ఇక్కడ పెట్టుకొని తింటున్నాడు. ఏ యష్ బ్రో ఎట్టుందా?
సూపర్
ఓపరా
పులి పులి పులి
అదిరిందా?
సూపర్గా ఉంది
మన వాళ్ళు ఇంకా కొద్దిగా చికెన్ పకోడా కూడా చేస్తున్నారు, అదే chickenfry చేస్తున్నారు. రా తిను, అలా చూస్తున్నావేమే. యష్ బ్రో ఆల్రెడీ తింటా ఉన్నాడు.
కాల్తా ఉండ్లా.
ఈ టైంలో నువ్వు ఆల్రెడీ ఫ్రైడ్ రైస్ తిన్నావు కాబట్టి నీకు కాలటం అని అనిపిస్తున్నాయి, మాకు ఏం తినలేదు కాబట్టి మాకు అవన్నీ ఏం అనిపించట్లా ప్రస్తుతానికి. ఎట్టుందా?
ఇది ఏ స్టైల్ బిర్యానీ నాకు తెలియదు కానీ
కుండలో చేసింది మీరే కదరా చేసింది, ఏ స్టైల్ బిర్యానీ తెలియదు అంటున్నావా?
నేను కాదు, నేను అందిస్తా ఉన్నా. శరణ్ బ్రో చేశాడు, చాలా బాగా చేశాడు,
బ్రో, నిజంగా అదిరిపోయింది బ్రో.
బాగుంది.
ఇంకా రేంజ్లో ఉంది.
ఎందుకులే బ్రో నిజం చెప్పు, కాటు వాసిందా?
నీకు అర్థం కాలే.
లేదు బ్రో, బాగుంది బ్రో.
దో దో కొండ ఎప్పుడైనా ఆ ఫ్లేవరే వస్తుంది, కొండలో చేస్తే ఆ ఫ్లేవరే ఉంటుంది.
కుండలో చేస్తే ఆ ఫ్లేవరే వస్తుంది, బాగుంది టేస్ట్.
బిర్యానీ అయితే తినేసాం ఆకలేసి. చికెన్ పకోడా అయితే రెడీ అవుతా ఉంది. ఏం బ్రో దోరగా వేయించినట్టున్నదా? పాపం బ్రో చూడండి చెమటలు పట్టి, అయ్యో అయ్యో పొద్దుపోయి బాగా చేసావు బ్రో.
చూడు.
ఇంక దీన్ని కూడా ఒకసారి టేస్ట్ చూసేసి ఇంకాసేపు గమ్మని ఉంటాం, తర్వాత తెల్లారుతుంది. టైం చూడండి 12:12, 2 12. మన chickenfry అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎట్టుందా. కాకపోతే బిర్యానీ తిన్నాం కాబట్టి ఒక రెండు దిమ్మరంగానే ఉంది, ఇదంతా తినలేము, అందరూ పెట్టేద్దాం. బాగుంది ఇది కూడా. ప్రశాంతంగా అయితే అందరం తిన్నాం. టైం వచ్చేసి 12:51 కావస్తుంది. ఇప్పుడైతే ఇంక టెంట్లు వేసేస్తే మన వాళ్ళు అయితే ప్రశాంతంగా పడుకుంటారని టెంట్లు అయితే వేస్తున్నాం.
మొత్తానికైతే మదన్ టెంట్ వేసాడు ఒకటి, సాధించాడు మొత్తాన్ని. 40 నిమిషాలు పట్టింది. ఏమదన్నా 40 నిమిషాలు పడి ఉంటుంది.
గృహప్రవేశం ఇందు మూలంగా 50 మంది తెలియజేయండి ఏమనగా, ఫస్ట్ టైం 12:55 టెంట్ వేసాం. ఈ టైంలో పడుకోవాలా? వచ్చిందే 9కి వచ్చాంలే ఈసారి. బాగుంది. ఎంత తిన్నా ఏం చేసినా ఇలాంటి పడక ఒకటి ఉంటే సుఖంగా ఉంటుంది. తర్వాత ఇలాంటి పడక లేకపోయింది అనుకో, తిన్నా ఏం చేసినా మనకు సేఫ్టీ అనేది లేకపోతే నిద్ర పట్టదు. ఇప్పుడైతే ప్రశాంతంగా దీన్ని టేసేసుకొని కిటికీలోంచి ఎవరినో వస్తున్నారేమో చూసుకుంటా పడుకోవచ్చు. అదనమాట విషయం. ఇంకైతే పడుకుంటాం, టైం అయితే అయిపోయింది. ప్రశాంతంగా ఇంకొక టెంట్ కూడా వేసేసి పడుకునేద్దాం. 2 టెంట్లు అయితే వేసేసాము. అండి దీంట్లో ఆల్రెడీ పనుకో ఉన్నారు హేమంత్ బ్రో వాళ్ళ తమ్ముడు, అదే యశ్వంత్ బ్రో వాళ్ళ తమ్ముడు చరణ్ బ్రో వచ్చి పడుకో ఉన్నారు. దీంట్లో ఖాళీగా ఉంది. దీంట్లో కూడా ఎవరో ఆక్రమిస్తారు, లేకపోతే మేమే ఆక్రమిస్తాం.
అంతగా నేనుండ్లా అంతే.
ప్రశాంతంగా నువ్వు కూర్చుంటావా? బాగుంది, ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా అయితే నిద్ర వచ్చేస్తుంది ఇప్పుడు. సముద్రం కాడ కూడా బాలేం. ఈరోజు ఉదయాన్న ఒకరంతా బర్రెల కాడ బాగా పని పడ్డది. ప్లస్ ఏంటంటే ప్రశాంతంగా సాయంత్రం పడుకోవచ్చులేని మధ్యాహ్నం కూడా పడుకోలేదు. ఇంకా యశ్ బ్రో వాళ్ళు వచ్చేటప్పటికి సడన్గా సముద్రం కాడికి రావాలని చెప్పేటప్పటికి వచ్చేసాం. ఇప్పుడైతే 1:30 అయిపోయింది టైము, మీకు చూపిస్తా. పడుకునేటప్పటికే 1:22 అయిపోయింది. ఉదయానైతే సముద్రం దగ్గరికి పోదాం, పక్కనే ఉందిలే, సౌండ్ వినిపిస్తుంటుంది మీకు. ఉదయాన్నే సముద్రం కాడ పోదాం. ప్లస్ వచ్చేసి డ్రోన్ షాట్లు ఇంకో ఒకరంత బాగా తీసేటట్టు అయితే ట్రై చేద్దాం ఈసారి. ఇంకేముంది, పడుకోండి అయితే ఉదయం చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. పండుకొని ఉన్నాం ఇంకా. మన వాళ్ళు చూడండి ఇప్పుడే పండుకొని లేస్తా ఉన్నారు. టైం అయితే 5:18 అయిపోయింది. ఇంకైతే కాసేపట్లోనే సముద్రం పోతాం మనం. ఇంకోటి మన వాళ్ళు చూడండి బయట ఎట్టు పనుకున్నారు అందరూ.
టెంట్ కవర్ ఉంటుంది కదా, రెయిన్ కవరు, దాన్ని వేసుకొని పండుకునేస్తున్నారు. యశ్ బ్రో చూడండి నిద్రపోతా ఉన్నాడు. ఇంకా సేపట్లో అయితే సముద్రం కాడికి వెళ్దాం మనం. నిద్రపట్టింది రాత్రి
స్వామి దోమల స్వామి
బీచ్ కాడ పోదాం, బీచ్ చూద్దాం బండి రండి.
వచ్చేసేసమ్మా.
టైం అయితే 6:30 అయింది. ఇంక చూడండి మొత్తం పగులైపోయింది. మొత్తం ఏడన్నా పైన ఏదన్నా కాగితాలు ఉన్నాయి మొత్తం ఏరేసాం. ఏరేసి అయితే దూరంగా వేసేసాం. అదేను సముద్రం అయితే మొన్న నైట్ చూపించే కదా, ఇప్పుడు అక్కడికి కూడా వెళ్దాం. ఇక్కడ చూడండి వాళ్ళ బోట్లన్నీ ఇక్కడ లంగర్లు వేసుకొని ఇక్కడైతే పెట్టుకో ఉన్నారు. మరి పని చేసేటివో నాకు తెలిసి ఈ కాలం సముద్రాన్ని కలిసేటట్టుంది, అందుకని సేఫ్గా అయితే ఇక్కడ పెట్టుకో ఉన్నారు ఇవన్నీ. అదిగోండి సూర్యుడు కూడా ఇప్పుడే ఉదయిస్తా ఉన్నాడు, ఒక రొంత పైకి వచ్చేస్తున్నాడు. ఈ కాలం మబ్బుల్లో అంతే అనమాట. అలలు అయితే ఇప్పుడు కూడా మామూలుగా లేవు. ఈ బ్రిడ్జి చూడండి, ఇది భలే ఉంటుంది అసలు లొకేషను. మొన్న వీడియోలో కూడా చూపించా, కాకపోతే అంత ఎక్కువ చూపిలా. ఇప్పుడు డ్రోన్ ఎగరేద్దామంటే గాలి ఎక్కువగా ఉంది. వీళ్ళు పడవలు కూడా చేపలు పట్టణ కూడా పోవట్లేదంట. ఎందుకని అడిగితే ఈ సీజన్లో అలలు తాగడ ఎక్కువగా ఉంటుంది, అదిగాక వానాకాలం కదా మేము పామని చెప్పారు. చూడండి ఎట్టుంది. ఇదిగోండి ఇక్కడ మన వాళ్ళు అందరూ మీటింగ్ పెట్టుకొని సముద్రం చూసి చల్లగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఏం యేసు బ్రో
భలే ఉంది బ్రో ఈడ, భలే ఉంది, గాలి భలే తగులుతుంది అసలు.
అసలు సముద్రం అర్జుడు ఫ్రెండ్స్ ఇటు చూడండి, ఈ రాయిల నుంచి అవతల సన్ రైజ్ అవుతా ఉన్నాడు. భలే ఉంది బ్రో ఈడ.
నైట్ భయంకరంగా
నైట్ భయంకరంగా అసలు ఎంత సౌండా. డ్రోన్ అయితే తెచ్చా ఎగరేద్దామని, కానీ గాలి ఎక్కువగా ఉండేటప్పటికి ఒకరంత భయంగా ఉంది. అంటే నేల మీద పడితే తెచ్చుకోవచ్చు, సముద్రంలో పడితే ఇంకంతే కదా, అందుకని ఒకరంత భయం వేస్తుంది.
మనమైతే అనుకోకుండా వచ్చాము. క్యాంపింగ్ అయితే బాగా జరిగింది ప్రశాంతంగా. ఏం బ్రో ఎట్ట అనిపించింది నీకు?
సూపర్గా ఉంది బ్రో ఫీలింగ్ అసలు. కానీ నైట్ టైం మాత్రం ఎవరు బీచ్ల దగ్గరికి రావద్దు. ఇక్కడ తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళ తరపున అయితే మనం ఇక్కడికి వచ్చాము, వచ్చి చూసాము అంతేను. చూసి దూరంగా ఉండి వీడియో చేసాము మనం కూడా.
అవును, దగ్గరికి కూడా సముద్రంలో కూడా రాత్రి ఎవరు దిగలా, ఇప్పుడు దిగం కూడా, ఊరికే చూసేసి వెళ్ళిపోతాం అంతే.
అది
దాంట్లో దిగి పెత్ర పనులు చేసేది ఉండదు మనం. బ్రో మీకు లొకేషన్లు ఎట్ట అనిపించాయి మా సైడా?
బాగుంది బ్రో, చాలా బాగుంది.
కానీ రాత్రి సముద్రం చూసి ఏమనిపించిందే?
అసలు ఎందుకు వచ్చానా ఆయన అనిపించింది.
ఫస్ట్ ఏమో పోవాలా పోవాల్సిందే పోవాల్సిందే అన్నారు. ఎడకొచ్చి ఎడొద్దు ఏడుండకూడదు మనం దూరంగా వెళ్దాం. ఏం బ్రో భలే భయం వేస్తా.
అమ్మ
అప్పటికి ఇప్పుడు చాలా తేడా వల్ల సౌండ్ కానీ అసలు ఎంత ఇది ఆడదాకా వెళ్ళిపోయింది రాత్రి.
నైట్ టైం చాలా బీభత్సంగా వచ్చే సౌండ్స్.
కసురు మీద ఉంది సముద్రం.
ఇప్పుడు అసలు ఏం లేదు, నార్మల్గా ఉంది.
రాత్రి హెవీగా ఉంది.
ఇంకైతే ఇదన్నమాట వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు డ్రోన్ షాట్లు ఎలా అనిపించాయి కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ కూడా వస్తుంది మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.
నేను సబ్స్క్రైబ్ చేశాను కదా.
బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ అని చేసుకోండి. యశ్వరాజ్ ఇప్పుడు.